కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే. శ్రీల భక్తి వైభవ గోస్వామి మహారాజ్ की गौर पूर्णिमा महामहोत्सव की श्रील प्रभुपाद की श्री केशव महाराज की श्री गौर भगवान की విశాఖపట్నం భక్త బృంద की గోవింద నాన్న, ఇలా ఎప్పుడు హ్యాపీగా ఉండండి.
జై. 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 గోవింద.
హోలీ అంటే ఇంగ్లీష్లో హోలీ అర్థం తెలుసుగా, డివైన్ కదా, చాలా గొప్పది, చాలా పవిత్రము అని. ఇక్కడ హోలిక అనేటువంటి రాక్షసి ఆ కృష్ణుని ఏదో చేద్దాం అనుకుని అదే బలైపోయింది. సో ఇవాళ చాలా విశేషం, చైతన్య మహాప్రభు ఆవిర్భవించిన సమయం, హోలిక దగ్ధమైన రోజు, లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు. We are so great and fortunate. మనం చాలా అదృష్టవంతులం. ఎందుకంటే భక్తి వైభవ్ మహారాజు, పూరి మహారాజు వారి యొక్క దివ్య సన్నిధిలో, రాధాగోవిందుల సన్నిధిలో, మహాప్రభు సన్నిధిలో, సింహాచలం దగ్గరలో సముద్ర మనం అదృష్టవంతులం. నాకు ఒక ఆయన బెల్జియం, ఆయన ఎప్పుడూ అంటూ ఉండేవారు ఏమని, we are prince in the palace, we are prince in the palace అంటే రెడ్డి కదపద్దు ఒకసారి నీకు దండం పెడతా, అలా ఉంచున్నాను, ఎప్పుడైనా అలా తిప్పలేక తిప్పుతూ ఉండకూడదు, అదేదో గానం తిప్పినట్టు. ప్లీజ్. మనం అందరం భగవంతుడు రాజు అయితే మనం రాజుకి పిల్లలం. మన బెంగ ఏమిటి? మన బెంగ ఏదో కష్టం వచ్చింది, ఏదో అవమానం వచ్చింది, అలా కదిలిపోకూడదు, ధర్మాన్ని వదిలిపోకూడదు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా చచ్చిపోతావు, నీకు ఎక్కడికి వెళ్ళినా ముసలితనం వస్తుంది, నీకు ఎక్కడికి వెళ్ళినా రోగం వస్తుంది. ఎంగంతా డంగాకుండా ఉంటారా? ఎంగంతా బొంగులు ఎక్కకుండా ఉంటారా? కాబట్టి మనము జీవితాన్ని ఎలా గడిపి ఎలా ముగిస్తాం, ఇవి రెండు చాలా ముఖ్యం. ఎలా గడపాలి? ప్రహ్లాదుల్లాగా, ధ్రువుడిలాగా, సీతాదేవిలాగా. సీతాదేవికి ఎవరు తెలుసు? రాముడు ఒక్కడే తెలుసు. మనకో రాముడు తప్ప అందరూ తెలుసు కదా. రాముడు కావాలంటే ఎలా వస్తాడు? సీతాదేవిలాగే ఉండాలి. ఎంత కష్టమండి ఆవిడికి, ఒక్కతే ఉంది ఆ చెట్టు కింద, ఎన్ని అవమానాలు, ఎవరు చెప్పుకోవడానికి ఎవరు లేరు. రాముడికేమో చక్కగా లక్ష్మణుడు ఉన్నాడు, హనుమంతుడు ఉన్నాడు, వాళ్ళ బ్యాచ్ ఉంది, ఎవరు చెప్పుకోవచ్చు. సీతాదేవి ఎవరు చెప్పాలి? కాబట్టి మనకు కూడా అలాంటి కష్టం వచ్చినప్పుడు మనం కుంగిపోకూడదు, లొంగిపోకూడదు నానా. అందుకని స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది మనకు చెప్పారు కదా శ్రీనారాయణ రెడ్డి గారు ఏమని, నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత, నా దేశం సంస్కార గంగ, నా దేశం కరుణాంతరంగ. సీత పుట్టిన నేల గీత పుట్టిన నేల. ఇటువంటి నేలలో పుట్టి రోతలోకి ఎలా వెళ్తారు నాన్న? కాబట్టి స్ట్రాంగ్గా ఉండండి. మనం చాలా గొప్ప వాళ్ళకి వారసులం, అది మర్చిపోకండి. ఈ నేల మామూలు నేల కాదు, చాలా గొప్ప వాళ్ళు పుట్టారు. ఎక్కడో మొత్తం దేశం అంతా అక్కర్లేదు, ఈ పక్కనే శ్రీకాకుళం, ఈ పక్కనే విజయనగరం. ఓ ఆదిభట్ల నారాయణ దాస్ గారు ఈ ఉత్తరాంధ్రలో పుట్టారు. ఈ శ్రీశ్రీ గారు ఈ ఊరైనా ఏం చెప్పారు? మీరు ఏ కొట్టుకెళ్ళండి విశాఖపట్నంలో, అక్కడ ఆదిభట్ల నారాయణ దాస్ గారి విగ్రహం ఉంటుంది, ఆ వెనకాల రాసి ఉంటుంది ఏమని? సంగీత సాహిత్యములు సరితూచిన త్రాసు మా ఆదిభట్ల నారాయణ దాసు. చాలా గొప్పలు పుట్టారు. అలాగే కలియుగ భీముడు అనబడేటువంటి కోడి రామ్మూర్తి నాయుడు గారు పుట్టిన ప్లేస్ ఇది. Uttarandhra it not just Uttarandhra, it's Uttamandhra. అర్థమైందా? మిగిలిన ప్రాంతాలతో పోలిస్తే ఇక్కడ చెత్త తక్కువ, తెలకాయితాలు ఎక్కువ, అంటే ప్యూర్గా ఉంటారు. అలాగే ఇంకెవరు పుట్టారు ఇలా గొప్ప వాళ్ళల్లో? విశ్వనాథ సత్యనారాయణ గారు విజయవాడ, ఇక్కడ నేను ఉత్తరాంధ్ర చెప్తున్నా, గురజాడ అప్పారావు గారు.
గురజాడ అప్పారావు,
అలాగే రోషం కలిగిన ఆయన, వీరరక్తపు దార వారబోసిన సీమ వెంట్ల, వెరీ గుడ్ వీర రక్తపు దార వారబోసిన సీమ, పలనాడు నీదెరా వెలనాడు నీదెరా, బాలచంద్రుడు చూడ ఎవడోయి, తాండ్ర పాపయ్య గూడ నీవోడో, తాండ్ర పాపయ్య గూడ నీవోడు.
తాండ్ర పాపారావు, తాండ్ర పాపారావు.
చాలా గొప్ప వాళ్ళకి వారసులు మనం. ఇది ఆర్డినరీ ప్లేస్ కాదు ఇది. కాబట్టి అటువంటి గొప్ప వాళ్ళని మనం గుర్తుపెట్టుకుని, వాళ్ళ త్యాగాన్ని గుర్తుపెట్టుకుని, వాళ్ళ యొక్క యోగాన్ని గుర్తుపెట్టుకుని మనం పక్కదారి పట్టకుండా, మన పిల్లల్ని పక్కదారి పట్టించకుండా, వాళ్ళని ఏదో గాలికి వదిలేయకుండా, ఏదో స్వేచ్ఛ అని చెప్పి వాళ్ళ నాశనం కాకుండా కాపాడుకోవాలి. మీ అందరికీ తెలుసు, మాతృ తర్వాత మాతృ,
దేవో భవ.
దేవో భవ, దేవో భవ, దేవో భవ, దేవో భవ.
పితృ, ఆచార్య, అతిథి అంటే అర్థమైందండి. అంటే అమ్మని, నాన్నని,
దేవుని
నాన్నని, గురువుని.
గురువుని, అతిథిని దైవంలా చూడాలి. Treat as good as God. మనం మొక్కలో, మనం నీళ్ళల్లో, మట్టిలో, ఓ పశువులో, ఒక డబ్బులో, పుస్తకంలో, అన్నిటిలో అమ్మని చూస్తాం. అది మన కల్చరు. వాళ్ళ అమ్మనే సంవత్సరానికి ఓ రోజు హ్యాపీ మదర్స్ డే అంటారు. ఎంత తేడా ఉంది కదా. కాబట్టి మన పూర్వీకులు చాలా గొప్పవాళ్ళు, మనకు చాలా సిస్టమ్ ఇచ్చి వెళ్ళారు. కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు గడపకుండా ఆ సిస్టంలో గడిపితే నష్టం లేకుండా ఈ దేశం మొక్కలవ్వకుండా ఉంటుంది. ఇదే విశాఖపట్నంలో ఉపేంద్ర అనే ఒక గొర్రె, గొర్రె అంటే తెలుసు. ఆ బ్యాగ్ ఎక్కడ ఉందమ్మా? బ్యాగ్ ఎవరి దగ్గర? నా బ్యాగు ప్రభు ఒకసారి ఇటు ఇవ్వండి. ఒక్కసారి మీకు పేపర్ ఇస్తాను. మనం పోన్లే పాపం అందరూ ఒకటే ఈ పిచ్చివాగుడు వాక్కండి.
ఒకసారి అని ఒకసారి పట్టుకో.
పుచ్చుకోండి. ఓన్లే పాపని మన ధర్మాన్ని మనం పాడు చేసుకోకూడదు. మీరందరూ ప్రశ్నించడం నేర్చుకోండి. ఇదిగో ఈయన పేరేంటో తెలుసా? నా సెల్లో మోహన్ మాజీ గొర్రె. అలా ఎందుకు చెప్పాను? ఒక్క నిమిషం. ఎందుకు అది ఇందాక ఇచ్చారని చెప్పావు కదా, చూసా. ఇలా ఏదన్నా ఇస్తే గొర్రెలు తీసుకోండి, తీసుకోండి మానకండి, జేబులో పెట్టుకోండి. పెట్టుకుని వాళ్ళకు కూడా ఒకటి ఇవ్వండి. మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు?